అందరికీ నమస్తే అండి. Lakshmi Palanki ఛానల్కి స్వాగతం. మొన్న మాకు తెలుసున్న వాళ్ళు కన్నె తులసమ్మ నోము నోచుకున్నారండి. నేను ఆ వాయనం అందుకోవడానికి వెళ్ళాను. ఆ వీడియో పెట్టానన్నమాట. ఇప్పుడు కన్నె తులసమ్మ నోము కథ. ఒక బ్రాహ్మణునకు మొదటి భార్య చనిపోయిన తరువాత రెండవ వివాహం చేసుకున్నాడు. మొదటి భార్యకు ఒక కూతురు ఉండేది. రెండవ భార్యకు మొదటి భార్య కూతురుని చూస్తే ఇష్టము ఉండేది కాదు. అందుచేత ఆ పిల్లకు అన్నము పెట్టక తలదువ్వక నానా బాధలు పెడుతూ ఉండేది. ఈ బాధలు పడలేక ఆ పిల్ల వాళ్ళ తాతగారింటికి వెళ్ళిపోయినది. పిల్ల తాతగారింటికి వెళ్ళిపోయిన తరువాత తండ్రిని వెళ్ళి ఆ పిల్లని తీసుకురావలసింది అని సవతి తల్లి అడిగింది. అప్పుడు ఆ తండ్రి, ఆ చిన్నది ఇక్కడ ఉండగా నీవు చాలా బాధలు పెట్టేవు, నేను ఇప్పుడు వెళ్ళి ఏమని తీసుకురాను? నేను వెళ్ళినా వాళ్ళు పంపరు, నీవే వెళ్ళి తీసుకురా అని ఆ బ్రాహ్మణుడు తన భార్యకు చెప్పెను. సరే అని చెప్పి ఆ సవతి తల్లి ఆ పిల్ల తాతగారి ఇంటికి వెళ్ళి ఆ చిన్నదానిని పంపించమని అడిగెను. అప్పుడు ఆ తాతగారు, మా మనవరాలికి పెళ్లి చేయదలచితిమి, అందుకని ఇప్పుడు పంపుటకు వీలు పడదు అని చెప్పిరి. అప్పుడు ఆ సవతి తల్లి, మా పిల్లకు మేమే పెళ్లి చేసుకుంటాము అని ఆ చిన్నదానిని తీసుకుని ఇంటికి వచ్చెను. తరువాత నా పిల్లని ఎత్తుకోమని చెప్పి అరిసెముక్క కూడా తన చేతిలో పెట్టి ఆ సవతి తల్లి తులసమ్మ పూజ చేసుకోవడానికని వెళ్ళెను. సవతి తల్లి పూజ చేసుకున్న తరువాత ఈ చిన్నది కూడా పూజ చేసుకుని అరిసె నైవేద్యముగా పెట్టెను. అప్పుడు తులసమ్మ ప్రత్యక్షమై, నీవు గత జన్మలో కన్నె తులసమ్మ నోము పట్టి ఉల్లంఘన చేసినావు, అందుచేత నీకు బాల్యములోనే తల్లి చనిపోయినది, ఆ కారణము చేతనే ఈ చిక్కులన్నీ కలిగినవి. కాబట్టి ఇప్పుడు కన్నె తులసమ్మ నోము నోచుకుని ఏడాదైన తరువాత ఉద్యాపన చేసుకోమని చెప్పి ఆ తులసమ్మ అదృశ్యమయ్యెను. ఆ చిన్నది ఆ ప్రకారము కన్నె తులసమ్మ నోము నోచుకొనగా సవతి తల్లికి ఆమెపై ప్రేమ కలిగెను. ఇదండి కన్నె తులసమ్మ నోము కథ. తులసి మొక్క, తులసి మొక్కతో పాటు నెమలి కన్ను కూడా ఇచ్చారండి. తాములపాకులు, అరటిపళ్ళు, భగవద్గీత పుస్తకం, పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్టు బట్ట, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు వెన్న, శనగలు, చిన్ని కృష్ణుడు, చిన్ని రాగి పళ్ళెంలో చిన్ని కృష్ణుణ్ణి పెట్టి ఇచ్చారు. ఆ కృష్ణుణ్ణి నేను తులసి కోటలో పెట్టుకున్నాను. మజా బాటిలు, అటుకులు, చిన్న బెల్లపు దిమ్మ, కాయపు ఉండ, వీళ్ళు తాంబూలంలో పెట్టిన వస్తువులండి ఇవి. ఈ తులసి మొక్క నేను తులసి కోటలో వేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.